Tirumala పరకామణిలో అక్రమాలపై ఏపీ High Court పోలీసు శాఖపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. లోక్ అదాలత్లో కేసు రాజీ వ్యవహారానికి సంబంధించిన రికార్డులను సీజ్ చేయాలన్న ఆదేశాలను పట్టించుకోలేదని మండిపడింది. పోలీస్ శాఖ నిద్రపోతుందని, సాక్ష్యాలను తారుమారు చేయడానికి సహకరిస్తుందని ఘాటుగా వ్యాఖ్యానించింది. ఈ వ్యవహారంలోని రికార్డులు సీజ్ చేసి ఆ High Court ముందు ఉంచాలని ఏపీ High Court న్యాయమూర్తి సిఐడి డీసీకి కీలక ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రమణ కుమార్ లైవ్ ద్వారా అందిస్తారు. Ramana Kumar, good morning. Tirumala పరకామణిలో అక్రమాలపై ఏపీ High Court police శాఖపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి.
రైట్, ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైతే పరకామణి కేసు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో జరిగిన ఘటన ఏదైతే ఉందో, పరకామణి దొంగతనానికి పాల్పడిన రవికుమార్ కేసును లోక్ అదాలత్ లో రాజీకి పోయిన అప్పటి టీటీడీ పెద్దల మీద ఇప్పుడు ప్రభుత్వం సీరియస్ అయిందని అని చెప్పాలి. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రజా వ్యాజ్యాల ద్వారా కోర్టులో అనేక మంది అనేక రకాలుగా కూడా ఏదైతే పిటిషన్లు వేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఏపీ High Court కీలక ఆదేశాలు జారీ చేసింది. ఏదైతే సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీన ఏపీ ప్రభుత్వంలోని పోలీస్ అధికారులకు, ఆ సిట్టు దర్యాప్తు చేస్తున్న అధికారులకు కూడా ఒక కీలకమైన ఆదేశం కూడా జారీ చేసింది. ఇప్పటికే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఏవైతే రికార్డులు అంటే గతంలో జరిగిన అవకతవకలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించి రికార్డులను సీల్డ్ కవరులో ఏపీ కోర్టుకు సమర్పించాలని ఇదివరకే ఆదేశించింది. కానీ ఇంతవరకు ఎవరు కూడా దాని మీద ముందుకు వెళ్ళలేని పరిస్థితుల్లోనే ఏపీ High Court కాస్త సీరియస్ అయినట్లుగా కూడా తెలుస్తుంది. దీని మీద ఇప్పటికే ఏపీ High Court పోలీసులకు అక్షింతలు కూడా వేసిన పరిస్థితి. ప్రస్తుతానికైతే మాత్రం తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి సిట్టు దర్యాప్తు ఆ ఏదైతే పరకామణికి సంబంధించి సిట్టు దర్యాప్తు జరుగుతుందో దాన్ని జరిపించాలని, అలాగే దానికి సంబంధించిన పూర్తి ఆధారాలను గతంలో చెరిపేశారనే ఆరోపణలు వచ్చాయి. వాటన్నిటిని కూడా సేకరించి కోర్టుకు సీల్డ్ కవర్ లో సమర్పించాలని కూడా కోర్టు ఇప్పటి అప్పటికే ఆదేశించిన పరిస్థితి అయితే ఉంది. ఈ నెల పదిహేడవ తేదీ వరకు కూడా దీనిని వాయిదా వేసిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి పరకామణిలో ఎవరైతే దొంగతనానికి పాల్పడ్డాడో రవికుమార్, అతనిని అప్పటి పెద్దలు తప్పిస్తూ కూడా టీటీడీకి అంటే స్వామివారి ఖజానా నుంచి దొంగలించాడు కాబట్టి స్వామి స్వామివారికి నామమాత్రంగా ఏదైతే ఆ తన ఆస్తులను కొద్దిగా రాసిచ్చాడు కాబట్టి అతన్ని నిర్దోషిగా లోక్ అదాలత్ లో కూడా కేసు కొట్టేశామని అప్పటి పెద్దలు చెప్పిన పరిస్థితి అయితే ఉంది. దీని మీద అంతా కూడా అప్పటి నుంచి విజిలెన్స్ అధికారులు ఇచ్చిన రిపోర్టు ఆధారంగా ఈ రోజు ఆ ప్రజా వ్యాజ్యం దాఖలైన పరిస్థితి. దీని మీద ఏపీ High Court ఏపీ పోలీసులకు ఖచ్చితమైన సూచనలు జారీ చేసింది. ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో అప్పుడు జరిగిన అవకతవకలు ఏవైతే ఉన్నాయో వాటి మీద పూర్తి దర్యాప్తు చేసి అక్కడున్న ఆధారాలు అన్నింటినీ కూడా తీసుకొచ్చి కోర్టుకు సమర్పించాలని చెప్పింది. కానీ ఇంతవరకు అది ముందుకు వెళ్ళకపోవడంతోనే ఏపీ High Court ఈ రోజు సీరియస్ అయిందని నేను చెప్పాలి. దీనికి సంబంధించి ఇప్పటికే ఆ పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం పైన ఆ కాస్త ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. ఎందుకంటే ఎవరినైనా కాపాడడానికే ఈ విధంగా పోలీసులు ఈ విధంగా వ్యవహరిస్తున్నారా అంటూ కూడా ఘాటు వ్యాఖ్యలు కూడా చేసినట్లుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే అప్పటి పెద్దలు అంటే టీటీడీ చైర్మన్ కావచ్చు, లేకపోతే అక్కడున్న అధికారులు కావచ్చు, వీరందరి తప్పిదాల వల్లనే అప్పుడు కేసు నీరుగారిపోయి లోక్ అదాలత్ లో కేసు కొట్టేసిన పరిస్థితి అయితే ఉంది అనేదని కూడా స్పష్టంగా అర్థమవుతున్న పరిస్థితుల్లోనే ఈ రోజు ఏపీ హైకోర్టు ఈ విధంగా సీరియస్ గా ఘాటు వ్యాఖ్యలు కూడా చేయడం జరిగిందనే కూడా అందరూ భావిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ తిరుమల తిరుపతి దేవస్థానంలో అప్పట్లో జరిగిన హుండీ దొంగతనానికి సంబంధించి, పరకామణి దొంగతనానికి సంబంధించి రవికుమార్ దగ్గర ఏ విధంగా ఆస్తులు అటాచ్ చేసుకున్నారు, అసలు ఆ రవికుమార్ దగ్గర ఆస్తులు ఎందుకు జప్తు చేసుకోవాల్సి వచ్చింది, టీటీడీకి అతను ఎందుకు రాసివ్వాల్సి వచ్చింది, అతను ఎప్పటి నుంచి పరకామణిలో పనిచేస్తున్నాడు, ఆ పరకామణికి సంబంధించినంత వరకు కూడా ఏ ఏ రికార్డులు మెయింటైన్ చేశారు, అక్కడ దొంగతనానికి సంబంధించి అప్పటి పోలీస్ అధికారులు ఏ రికార్డుల ఆధారంగా అతన్ని అరెస్టు చేశారు, అటు తర్వాత లోక్ అదాలత్ లో ఏ విధంగా రాజీకి వెళ్లారు అనే దీని మీద అంతా కూడా కూలంకుషంగా ఆ రికార్డుల ద్వారా తీసి ఏపీ హైకోర్టుకి సీల్డ్ కవర్ లో సమర్పించాలనే హైకోర్టు అప్పటికే ఆదేశించింది. కానీ ఇప్పటి వరకు కూడా అవి ఏవి కూడా ముందుకు వెళ్ళకపోవడంతో
రమణ కుమార్ రమణ కుమార్ ఏపీ హైకోర్టు న్యాయమూర్తి సిఐడి డీజీకి కొన్ని కీలక ఆదేశాలు కూడా జారీ చేసినట్లుగా తెలుస్తోంది. ఇందులో భాగంగానే ఈ విచారణ ఎప్పటి వరకు వాయిదా వేశారు? దీనికి సంబంధించి ఇప్పటి వరకు అప్డేట్స్ ఏమైనా అందాయా?
అంటే ఏదైతే సిఐడి డీజీకి ఆదేశాలు జారీ చేసినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా దాని మీద పురోగతి లేదనేనని ఏపీ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. అక్టోబర్ పదిహేడవ తేదీ వరకు కూడా దీనిని వాయిదా వేసిన పరిస్థితి అయితే ఉంది. అక్టోబర్ పదిహేడవ తేదీ లోపల మొత్తంగా కూడా అక్కడున్న ఆ జరిగిన పరిణామాలకు సంబంధించి అన్ని ఆధారాలను ఏపీ హైకోర్టుకు ఇవ్వాలనే కూడా ఇప్పటికే డీజీపీకి ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. సిట్టులో ఏదైతే ఆ ఐజీ స్థాయి అధికారి లేకపోవడంతోనే ముందుకు వెళ్ళలేదనే అని తెలుస్తుంది. కానీ ఐజీ స్థాయి అధికారిని నియమించి ఎందుకు ముందుకు వెళ్ళలేదు దర్యాప్తులో అనే కూడా ఏపీ హైకోర్టు ప్రశ్నించినట్లుగా కూడా తెలుస్తుంది. దీని మీద ఇప్పటికే నాకు తెలిసినంత వరకు ఈ రోజు మనకు అంది అందిన సమాచారం మేరకు ఇప్పటికే పోలీస్ అధికారులు, డిఐజీ స్థాయి అధికారులు తిరుమలకు చేరుకున్నారనే సమాచారం అయితే ఉంది. వారు ఏ విధంగా దర్యాప్తు చేస్తున్నారు, అసలు గతంలో ఏవే ఏవేవి రికార్డులు ఉన్నాయి, అవన్నీ కూడా ఏ విధంగా వారి దగ్గర నుంచి కలెక్ట్ చేయాలనే దీని మీద కూడా అంతా కూడా ఆరా తీస్తున్నట్లుగా కూడా సమాచారం అయితే ఉంది. ఈ రోజు సాయంకాలానికి కానీ లేకపోతే మరో రెండు మూడు రోజుల్లో కూడా దీనికి సంబంధించి పూర్తి ఆ ఎవిడెన్స్ తో సహా అన్ని కూడా కలెక్ట్ చేసి కోర్టు ముందు ఉంచే పరిస్థితులు అయితే స్పష్టంగా కనబడుతున్న పరిస్థితి అయితే ఉంది. గతంలో ఏదైతే రవికుమార్ దొంగతనం చేసిన సీసీ ఫుటేజ్లు ఉన్నాయో అవన్నీ కూడా ఆ గత ప్రభుత్వంలో అన్ని కూడా ఎరేజ్ చేసిన పరిస్థితి. వాటన్నిటిని కూడా ఇప్పటికే టీటీడీ ఈ పాలక మండలి వచ్చిన తర్వాత దానికి సంబంధించిన అన్ని ఆధారాలను కూడా సేకరించి తమ వద్ద పెట్టుకున్న పరిస్థితి అయితే ఉంది. అధికారులు మాత్రం ఖచ్చితంగా ముందే వెళ్ళి ఉంటే పాలక మండలి కావచ్చు, లేకపోతే అక్కడున్న అధికారులు కూడా ఈ పూర్తి సమాచారం కావచ్చు, ఏది అక్కడ జరిగిన ప్రతి పరిణామానికి సంబంధించిన ఎవిడెన్స్ అన్ని కూడా అధికారులకు ఇచ్చుండేవారనే ఇదైతే ఉంది. కానీ ప్రస్తుతానికి ఈ రోజు అధికారులు తిరుమలకు చేరుకున్నారని తెలుస్తుంది. వారికి రెండు మూడు రోజుల్లో ఈ పూర్తి నివేదికను తయారు చేసి కోర్టుకు సమర్పించే పరిస్థితులు అయితే కనబడుతున్నాయి.
Okay right, thanks for the updates Ramana Kumar.